Telugu సినిమాలో ఒక కొత్త ట్రెండ్ మొదలైంది. ముఖ్యంగా సీనియర్ నటి టబు ఇప్పుడు తన కెరీర్లో ఓ యూనిక్ చాప్టర్ ప్రారంభించబోతుందనే వార్తలు హాట్ టాపిక్ గా మారాయి. యాభై మూడేళ్ల వయసులోనూ నటనలో రాణిస్తూ టాలీవుడ్లో మరోసారి సత్తా చాటేందుకు సిద్ధమవుతోంది టబు. ఇటీవల అల వైకుంఠపురంలో సినిమాలో అల్లు అర్జున్ తల్లిగా నటించి మరోసారి తన నటనతో మెప్పించింది. ఆ సినిమా ఘన విజయం సాధించడంతో టబు క్రేజ్ మళ్లీ రిపీట్ అయింది. ఈ క్రేజ్ ను క్యాష్ చేసుకునే ప్రయత్నంగా టబును లేడీ విలన్ పాత్ర కోసం అడిగారట పూరి జగన్నాథ్. తాజాగా విజయ్ సేతుపతితో కలిసి ఓ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ రూపొందిస్తున్న పూరి ఇందులో టబుకు నెగిటివ్ షేడ్స్ ఉన్న కీలక పాత్రను ఆఫర్ చేసినట్లు సమాచారం. ఇందులో ఆమె పాత్ర చాలా పవర్ఫుల్ గా ఉంటుందని ఇండస్ట్రీ టాక్. అయితే ప్రస్తుతం పూరి డిజాస్టర్స్ దశలో ఉన్నారు. మరి ఇలాంటి దర్శకులతో టబు ఇన్ని సంవత్సరాల తర్వాత సినిమా ఎందుకు ఒప్పుకుంది అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ దర్శకుడు ఒకప్పుడు తెలుగు ఇండస్ట్రీలో ఎన్నో బ్లాక్ బస్టర్లు ఇచ్చారు. ఇక రానున్న సినిమాలో కూడా ఆయన తనకు చెప్పిన క్యారెక్టర్ స్ట్రాంగ్ గా ఉండటంతో టబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇక రానున్న సినిమాలో కూడా ఆయన తనకు చెప్పిన క్యారెక్టర్ స్ట్రాంగ్ గా ఉండటంతో టబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు టాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. మే నెలలో షూటింగ్ ప్రారంభం కానుండగా అధికారిక ప్రకటన కూడా త్వరలోనే వెలువడే అవకాశం ఉంది. ఇది నిజమైతే టబు కెరీర్ కు ఇదో సరికొత్త మైలురాయిగా నిలవబోతుందని సినీ విశ్లేషకులు చెబుతున్నారు.